అందరికీ నమస్కారం అండి. మీడియా మిత్రులకి thank you so much ఇక్కడికి వచ్చారు. కొంచెం లాస్ట్ మినిట్ అటు ఇటు ప్లాన్ అయినా సరే వచ్చినందుకు thank you so much. ఎక్కువ మాట్లాడను. కరెక్ట్గా మీట్ the mad gang అని ఫస్ట్ పార్ట్కి వంశీన మమ్మల్ని అందరినీ ఒకసారి ఒక ప్రెస్ మీట్లో ఫార్మల్గా ఇలా ఇంట్రడ్యూస్ చేద్దామని ఒకటి చేసాం. అది ఇక్కడే చేసాం. అప్పుడు ఒకటే మాట అన్నాను, టీజర్ చూశారు ఎంత మ్యాడ్గా ఉండిపోతుందో, దానికి డబల్ సినిమా ఉండిపోతుంది. ఇది జస్ట్ వన్ పర్సెంట్. మేము ఎంత చెప్పినా సరే హైప్ తక్కువే, ఇంకా చాలా ఎక్కువ హైప్ ఉంది సినిమాకి. అండ్ లాస్ట్ టైం వంశీ అన్న నవ్వకపోతే టికెట్ డబ్బులు ఇస్తా ఉన్నారు. ఈసారి నేను అనేస్తున్నా, ఆయ- ఆయన మాటలని అనుకోండి, ఆ టికెట్ డబ్బులకి డబల్ ఇస్తాడు ఆయన. నేను కాదు, ఆయన ఇస్తాడు, ఆయన ఇస్తాడు, ఇది guarantee. Thank you so much ఇక్కడ వచ్చినందుకు. ఎక్కువ మాట్లాడుతూ మనం డైరెక్ట్గా సక్సెస్ మీట్లో కలుద్దాం. Thank you so much.
Thank you అండి, thank you so much. Yes, now I request to speak Narne Nithin గారు.
గుడ్ ఈవినింగ్ అండి. So thank you very much మీ అందరు ఇక్కడికి వచ్చినందుకు thank you. Mad వన్కి మామూలు రెస్పాన్స్ రాలేదు, చాలా భయంకరమైన చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది మాకు. ఈసారి మ్యాడ్ టూ దానికి మించి ఉంటుంది, అందరు చెప్తున్నారని కాదు, తప్పకుండా ఈసారి అయితే అసలు సీట్లో కూర్చోవడం అనేది ఉండదు. సో దాంతోపాటు ఆ, చాలా దగ్గరలో మాట్లాడాలండి, మేము ఇప్పుడే స్టార్ట్ చేసాం మాట్లాడడం, సో ముందు మాట్లాడతాం. Thank you so much.
అయ్యయ్యో, అందరు ఇంత చిన్న చిన్న.